లబ్ధిదారుల పట్ల అధికారుల నిర్లక్ష్య వైఖరి ఇవ్వాలి. ప్రొసీడింగ్స్ వెంటనే ఇవ్వాలి. ప్రొసీడింగ్స్ వెంటనే డబుల్ బెడ్రూమ్ల వద్ద మౌలిక వసతులు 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 ఇవ్వాలి. పేదలకు ఇండ్లు ఇవ్వాలి. పేదలకు ఇండ్లు ఇవ్వాలి.
చేయలేప
పేదలకు ఇండ్లు నశించాలి. అధికారుల నిర్లక్ష్య వైఖరి అధికారుల నిర్లక్ష్య వైఖరి అధికారుల నిర్లక్ష్య వైఖరి లబ్ధిదారుల ఐక్యత. డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారుల పట్ల ప్రభుత్వాల నిర్లక్ష్య వైఖరి అధికారుల నిర్లక్ష్య వైఖరి డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారుల పట్ల అధికారుల నిర్లక్ష్య వైఖరి. ఓకే, సరోజ వాళ్ళకి
అదే రకంగా సలీం గారు
సరోజ
ఆ సరోజ గారు దండ వేయాల్సిందిగా కోరుతా ఉన్నాము. అదే రకంగా సత్తయ్య గారు దండ వేయాల్సిందిగా మన సిపిఎం పట్టణ కార్యదర్శి సత్తయ్య గారిని దండ వేయాల్సిందిగా కోరుతా ఉన్నాము.
నరసింహ కూర్చోవాలిగా, నరసింహ కూర్చో. నరసింహకు ఇష్టంగా నూట యాభై మంది వాళ్ళ వరకు
ఇటు చూడు
ఇట్లా
సలీమనా.
మిగతా వాళ్ళు ఎవరి దండాలు వేసుకో.
ఇల్లు లేనటువంటి పేదలకి ఇవ్వడం కోసం డబుల్ బెడ్రూము ఆనాడు టీఆర్ఎస్ ప్రభుత్వం నిర్మించింది, ఐదు వందల నలభై రెండు ఇండ్లు. కానీ అవి ఆ ప్రభుత్వం ఇచ్చిపోలేదు. వారు ఇవ్వాలే, స్వ లబ్ధిదారులకు స్వాధీనపరచాలి, వెంటనే ఏ పద్ధతుల్లో సెలక్షన్ చేసి లబ్ధిదారులకు ఇవ్వాలని ఆ రోజు కూడా సిపిఎం పార్టీ పోరాడుతూ వచ్చింది. కానీ ఆ ప్రభుత్వం ఇచ్చిపోలేదు. దురదృష్టకరం ఏంటంటే ఈ ప్రభుత్వం కూడా కేవలం అందులో కొన్ని మౌలిక వసతులు కల్పించి లబ్ధిదారులకు స్వాధీనపరిస్తే ఐదు వందల యాభై కుటుంబాలు లబ్ధి పొందుతాయి. వాళ్ళకి నిల్వ నీడలేదు, వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు, కిరాయిలు కట్టలేక బాధపడుతున్నారు, అట్లాగే వసతులు లేక ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి ఇవ్వాలని ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి పోరాటం చేస్తూనే ఉన్నాం. చివరికి పార్టీలు అట్లా పెట్టి ఈ లబ్ధిదారులందరూ లాటరీ పద్ధతులలో ఐదు వందల నలభై రెండు మందిని లాటరీ తీసినారు కాబట్టి వాళ్ళందరూ ఏకమై వాళ్ళే ఐక్యంగా ఒక పోరాట కమిటీ అని, సాధన కమిటీ అని ఏర్పాటు చేసుకొని వాళ్ళు ఔట రవీందరు మరి ఇంకా ఇతర నాయకుల నాయకత్వంలో ఈ పోరాట కమిటీ ఏర్పాటు చేసుకొని పోరాడుతున్నారు. వీరు కూడా ఆరు నెలలుగా దీని మీద ఎడతెరిపి లేకుండా ఏదో రూపంలో ఓ పోరాట కార్యక్రమాన్ని రూపొందించుకొని ప్రభుత్వం అధికార యంత్రాంగాన్ని వెంటబడుతున్నప్పుడు కూడా ఈ ప్రభుత్వం కూడా తీవ్ర నిర్లక్ష్యంగా, అలక్ష్యంగా వ్యవహరిస్తుంది. ప్రభుత్వ యంత్రాంగం ముఖ్యంగా రెవెన్యూ అధికారులు, కలెక్టర్ మొదలుకొని ఎంఆర్ఓ మొదలుకొని కలెక్టర్ వరకు కూడా వాళ్ళకు కూడా వీళ్ళు మొర వినిపించుకున్నారు. ఈ వాళ్ళు కూడా ఇస్తాం ఇస్తామని తాత్సారం చేస్తూ అప్పటికప్పుడు ఏదో రకమైన వాళ్ళు భ్రమల వల్ల ఉంచేసి అది తాత్సారం చేస్తూ పోతున్నారు. ఈ రోజు కూడా ఇవ్వలేదు. చివరికి స్వాధీనపరచుకునేందుకు వీళ్ళు సిద్ధపడ్డ అనేక సందర్భాల్లో కూడా ఎమ్మెల్సీ ఎన్నికలు వచ్చింది, నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి ఈ టైంలో ఇది మేము ఊరుకోమని అప్పుడు ఒక రకంగా వీళ్ళని వెనక్కి కొట్టారు. ఆ తర్వాత కూడా మరో సందర్భంలో కూడా ఇంకా పది రోజులలో మీరు స్వాధీనపరుస్తామని నమ్మకంగా రెవెన్యూ అధికారులు చెప్పారు. అది కూడా స్వాధీనపరచలేదు. ఇక వీళ్ళకు మరి ఒక గత్యంతరం లేని స్థితిలో వీళ్ళు ఈరోజు పెద్ద ఎత్తున ఈ ఒక నాలుగు ఐదు రోజుల పాటు ఎంఆర్ఓ ఆఫీస్ కార్యాలయం ముందు రిలే నిరాహార దీక్ష కూర్చుంటున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం, మేము దయచేసి అధికార యంత్రాంగాన్ని ప్రభుత్వాన్ని కోరుతున్నాం, వాళ్ళు కేవలం పోరాటం ఏదో ఉబుసుపోకకు పోరాటం చేయట్లేదు. నిజంగా వాళ్ళకు గత్యంతరం లేని స్థితిలోనే వాళ్ళు మా ఇల్లు మాకు లబ్ధిదారులమైన మాకు స్వాధీనపరిస్తే మేము మా బ్రతుకులు కొంచెమన్నా మెరుగుపడతాయి, కిరాయి దప్పుతుంది అని వాళ్ళు బాధపడుతూ ఈ రకమైన పోరాటానికి ఉపక్రమించారు. కాబట్టి ఇప్పటికైనా అధికార యంత్రాంగం కదిలి వెంటనే వాళ్ళకి ఇళ్ళని స్వాధీనపరచాలి, అందులో అవసరమైన మౌలిక సదుపాయాలు కూడా ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. దీనికి సిపిఎం పార్టీ ఆ పోరాట సాధన కమిటీకి సంపూర్ణ మద్దతును తెలియజేస్తున్నాం.
నల్గొండ పట్టణంలో ఐదు వందల యాభై రెండు మంది లబ్ధిదారులకు సంబంధించింది ఇవ్వాలని చెప్పేసి అనేక రూపాల్లో ప్రభుత్వానికి నిరసన తెలియజేసినప్పటికీ కూడా, అధికారులకు చెప్పినప్పటికీ కూడా, కానీ అధికారులు రేపిస్తాం మాపిస్తాం అని చెప్పేసి దాటవేసే ధోరణి సరైంది కాదు. ఇప్పటికైనా ఎంఆర్ఓ గారికి ఇప్పటికి రెండు మాసాలైంది. ఎంఆర్ఓ గారు మాట ఇచ్చి, ఆర్డీఓ గారు మాట ఇచ్చి వాళ్ళు తప్పించుకోవడం తప్ప ఈ యొక్క పేద ప్రజలకు న్యాయం చేయాలనే కోరిక మాత్రం, ఆలోచన మాత్రం ఏదని లేదనేది మాకున్న అర్థమవుతున్న పరిస్థితి. ఇప్పటికైనా సరే అధికారులు స్పందించి వెంటనే ఈ డబల్ బెడ్రూమ్ ఉన్న ఐదు వందల యాభై రెండు కుటుంబాలకు సంబంధించిన వెంటనే ప్రొసీడింగ్లు ఇచ్చి అక్కడ మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయడం కోసం యుద్ధ ప్రాతిపదికన పనులు మొదలు పెట్టాలని చెప్పేసి మేము డబల్ బెడ్రూమ్ పోరాట సాధన కమిటీ ద్వారా డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు నుంచి ఐదు రోజుల పాటు రోజు పది వార్డుల చొప్పున ఇక్కడ లబ్ధిదారులందరూ కూడా కూర్చొని ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ఈ అధికారులకు వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాన్ని మేము శాంతియుతంగా చేయాలని చెప్పి ఆలోచనతో ఈ రోజు ఇక్కడ కూర్చోవడం జరుగుతుంది. ఇప్పటికైనా కలెక్టర్ గారు కానీ, ఆర్డీఓ కానీ, ఎంఆర్ఓ గారు స్పందించి వెంటనే వీళ్ళందరికీ కూడా డబుల్ బెడ్రూమ్ ప్రొసీడింగ్స్ ఇవ్వాలని చెప్పేసి మేము డబుల్ బెడ్రూమ్ పోరాట కమిటీ ద్వారా అధికారులకు విజ్ఞప్తి చేస్తున్నాం. వెంటనే స్పందించాలి.